నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత సార్వత్రిక ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసింది. 11 సీట్లకే పరిమితం చేశారు ఏపీ ప్రజలు. అయితే అప్పటి నుంచి ఓటమి తరువాత నుంచి వైసీపీలో ఉన్నటువంటి, వైసీపీ హయాంలో పదవులు అనుభవించినటువంటి నాయకులు పార్టీని వీడి వెళ్ళిపోవడం జరుగుతూ వస్తూ ఉంది. ఒకరు కూడా తిరిగి పార్టీలో చేరేందుకు వచ్చేటటువంటి వాళ్ళు ఎవరు కనిపించలేదు. అయితే వైసీపీ 151 సీట్లతో గతంలో అధికారంలోనికి వచ్చింది, బ్రహ్మాండమైనటువంటి అధికారంలోనికి వచ్చింది. ఆ అధికారం తరువాత ఏపీ ప్రజలు తీవ్ర వ్యతిరేకత చెంది ప్రభుత్వం పైన 11 సీట్లకే దాన్ని పరిమితం చేశారు. ఇంకా అట్లాంటి బాధల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో పార్టీ నుంచి వెళ్ళేటటువంటి వారు తప్ప పార్టీలోకి వచ్చి చేరే నేతలు ఎవరూ కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు, వచ్చిందని చెప్పొచ్చు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలకు ముందు పార్టీని వీడినటువంటి నేత తిరిగి వైసీపీలోకి ఎంట్రీ ఇస్తారన్నటువంటి సమాచారం. ఆ నేత మరెవరో కాదు, సీనియర్ నేత కాపు రామచంద్రారెడ్డి. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు వైసీపీని వీడి బీజేపీలో చేరారు ఆయన. రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం నుంచి పలుమార్లు ఎమ్మెల్యేగా కాపు రామచంద్రారెడ్డి విజయం సాధించారు. 2019లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా తిరిగి గెలిచారు ఆయన. మరి తిరిగి టికెట్ ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు నిరాకరించారు. అయితే దీనివలన ఆయన టికెట్ ఎలాగో రావటం లేదు అనేటటువంటి విధంగా కాంగ్రెస్లోకి ముందు వెళ్ళాలని భావించినా కాంగ్రెస్లో మరి అక్కడ ప్రయోజనం లేదు కనుక అయితే అప్పుడు జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిగా ఉన్నటువంటి ఆ పార్టీల్లోకి వెళ్తే మంచిది అని భావించి బీజేపీలోకి ఆయన వెళ్ళి చేరారు. ఆ తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ఐఐసి కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న మెట్టు గోవిందరెడ్డికి గత ఎన్నికల్లో టికెట్ ఇచ్చారు. ఆయన వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. టీడీపీ నుంచి కాల్వ శ్రీనివాసులు విజయం సాధించారు. ఓటమి తర్వాత మెట్టు గోవిందరావు పార్టీలో పెద్దగా యాక్టివ్గా లేరు. బెంగళూరులో ఉంటూ వ్యాపారాలు చేసుకుంటున్నారు ఆయన. అయితే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తూ ఉన్నారు ఆయన. దీంతో పార్టీ కేడర్ తీవ్ర నిరాశలో ఉంది ఇప్పుడు. ఇదే సమయంలో కాపు రామచంద్రారెడ్డి సైతము తిరిగి వైసీపీలో చేరాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. బీజేపీలో పెద్దగా ప్రాధాన్యత లేనటువంటి సందర్భంలో తిరిగి ఆయన సొంత గూటికి చేరుకోవాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. జగన్తో తనకున్నటువంటి సాన్నిహిత్యం కారణంగా ఆయన తిరిగి వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే జగన్ జిల్లాల పర్యటన సమయంలో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. నమస్తే.